అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైనటువంటి తిరుమల తిరుపతిలో ప్రజల్లో ఆధ్యాత్మిక చింతనను, భక్తిభావాన్ని పెంపొందించడానికి అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సంగీత, సాహిత్య కార్యక్రమాలు నిరంతరం ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇవాళ టీటీడీ వారి సౌజన్యంతో తిరుపతి మహతీ కళాక్షేత్రంలో సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు ఈ తేదీల్లో రాయలసీమ రంగస్థలి వారిచే శ్రీ వెంకటేశ్వర శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ పేరిట అంగరంగ వైభవంగా రాష్ట్రంలోని వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి దేశంలోని కళాకారులు ఇక్కడికి వచ్చి వారి యొక్క ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ ఉండేటటువంటి చిన్నారులు చాలామంది ఈ మహతీ కళాక్షేత్రంలో తిరుపతికి విచ్చేశారు. వారితో పాటు వారి గురువులు కూడా విచ్చేశారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు అద్భుతమైన ప్రదర్శన నిన్నటి నుంచి, అంటే గురువారం నుంచి ఇక్కడ ప్రారంభమైంది. శుక్ర, శని, ఆదివారాలు మూడు నాలుగు రోజుల పాటు ఇక్కడ కార్యక్రమ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ పౌరాణిక కార్యక్రమాలు, అలాగే కొన్ని నాటికలు కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు, అలాగే వారితో కూడా వచ్చినటువంటి గురువులు ఏ ప్రదేశం నుంచి వచ్చారు, ఏ ఏ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటున్నారు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు తేజస్విని అండి. నా పేరు తేజస్విని. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాది అక్షయ నాట్యాలయ. మేము లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఇక్కడ కాంపిటీషన్స్కి తీసుకొస్తున్నాం మా పిల్లల్ని.
మీరు నాట్యాలయ హైదరాబాద్లో ఏ ప్లేస్లో ఉంది, ఏ ఏ వాటి మీద పిల్లలకు శిక్షణ ఇస్తుంటారో ఆ వివరాలు తెలియజేయండి.
మాది బోయిన్పల్లి అండి బ్రాంచ్ ఉన్నది. మాది కూచిపూడి ఫోక్ డాన్సెస్లో నేను శిక్షణ ఇస్తాను. వీళ్ళందరూ నా శిష్యురాళ్ళే మొత్తం. ఈరోజు మేము ఫోక్ అండ్ క్లాసికల్ కేటగిరీలో కాంపిటీషన్స్కి తీసుకుని వచ్చాము.
మొత్తం ఎంతమంది పిల్లలను మీరు ఇక్కడ శిక్షణనిచ్చి పిలుచుకొని వచ్చారు, ఏ ఏ కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటున్నారు?
నాకు ఇవాళ వచ్చిన స్టూడెంట్స్ ట్వంటీ మెంబర్స్ అండి. వీళ్ళు ఇవాళ కూచిపూడి అండ్ ఫోక్ కాంపిటీషన్స్లో పోటీలకి వచ్చారు.
ఈ మూడు రోజుల పాటు ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నారా, ఒక రోజు మాత్రమేనా? మీకు ఏ విధమైనటువంటి టైం కేటాయించారు? మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వసతి సౌకర్యాలు, పిల్లలు వాళ్ళు రెడీ కావడము, ఇవన్నీ ఏ విధంగా ఉంది? వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ గెటప్ కానీ. ఇక్కడ తిరుపతి లాంటి ఒక పెద్ద పుణ్యక్షేత్రం కదా ఇది, అంటే టీటీడీ వారి మహతీ కళాక్షేత్రంలో ప్రదర్శించడం అంటే అదొక చాలా గొప్ప అనుభూతిని కలిగిస్తుంది ఎవరికైనా. ఇటువంటి కార్యక్రమాల్లో పిల్లలను పార్టిసిపేట్ చేయించడానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి ప్రజల ఆదరణ కానీ ఏ విధంగా ఉంది?
ముందు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే తిరుపతి వచ్చి మహతి ఆడిటోరియంలో చేయడం అనేది చిన్న విషయం అయితే కాదు. మా పిల్లలందరూ ఇంత చిన్న వయసులో వచ్చి చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ కాంపిటీషన్ చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ మా స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. మేము ఈ రోజు ప్రదర్శనకి వచ్చామండి. ఈ రోజు స్లాట్ ఇచ్చారు మాకు.
కేవలం ఫోక్ డ్యాన్సు, భరతనాట్యం ఇలాంటి వాటైనా సంగీతం కూడా, అంటే పాట కూడా, గాత్ర సంగీతం కూడా ఏమైనా నేర్పిస్తూ ఉంటారా పిల్లలకి మీ నాట్యాలయాలో? ఇంకా ఏమేమి ఉంటాయి? ఒక పర్ఫామ్ చేయడానికి పిల్లలకు ఎంత టైం పడుతుంది? ఇప్పుడు ఇవాళ ఇక్కడికి పిలుచుకొచ్చారు కదా ఇంతమంది పిల్లల్ని, వీళ్ళకి ఎంతకాలం నుండి మీరు శిక్షణనిస్తున్నారు?
వీళ్ళు ఒక మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారండి. మేము మినిమం టూ ఇయర్స్ పడుతుంది పిల్లలకి ప్రోగ్రామ్స్ అవి చేయాలంటే మినిమం. ఇంకా ఇయర్స్ పెరిగే కొద్దీ వాళ్ళల్లో పోజెస్ అండ్ ప్రదర్శన అనేది కూడా బాగుంటాయి అన్నమాట. పర్ఫెక్షన్ అనేది బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
రాయలసీమ రంగస్థలి ఇక్కడ రావడానికి కారణం మీకు ఏ విధంగా మీరు ఇక్కడ జరుగుతోందని తెలుసుకున్నారు? ఎక్కడ పిల్లలు ఇక వస్తాము అని అంటే వాళ్ళ యొక్క ప్రోత్సాహం ఏ విధంగా ఉంది? తిరుపతిలో ప్రదర్శన అని అంటే ఇప్పుడు అనేక మంది పిల్లలు నేర్చుకున్నా కూడా కొంతమంది రాగలుగుతారు, రాలేరు. కానీ తిరుపతి అనేటప్పటికీ ఇక్కడ స్వామివారి ముందర ప్రదర్శన చేయాలనేటటువంటి ఒక ఉత్సాహం అందరిలో ఉంటుంది, ఒక భక్తి భావన కూడా ఉంటుంది. ఇట్లా రాయలసీమ రంగస్థలి ఇటువంటి కార్యక్రమం చేపడుతోందని ఎలా తెలుసుకున్నారు మీరు?
ఇది చిన్నది కాదండి, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి కాంపిటీషన్స్. సో అందుకని ఆ సంస్థ అనేది చాలా పెద్ద సంస్థ. అలాంటి చోట మా పిల్లలు చేయడమే చాలా గొప్ప. అండ్ వీళ్ళ రిసీవింగ్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అయితే లాస్ట్ ఇయర్ వచ్చాము, ఈ ఇయర్ తీసుకుని వచ్చాము. సో తిరుమ తిరుపతి అంటే తిరుమల ఎంతో తిరుపతి కూడా అంతే. ఇక్కడ దాకా రావడమే చాలా గ్రేట్. అండ్ పేరెంట్స్ సపోర్ట్, పిల్లల సపోర్ట్తో ఇక్కడ దాకా వచ్చాము మేము.
రైట్. ఇక్కడ మరో గురువు గారు కూడా ఉన్నారు. పిల్లల్ని పిలుచుకొని ఇక్కడ రాయలసీమ రంగస్థలి నిర్వహించే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ పిల్లలందరినీ ఇక్కడికి తీసుకురావడంలో వారు ఏ విధంగా కృషి చేశారు, ఏ విధంగా వారికి శిక్షణనిచ్చారు అడిగి కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఆ వివరాలు తెలియజేయండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నా పేరు టేక్ సత్యనారాయణ ఆచార్యండి. నేను విజయనగరం నుండి వచ్చానండి. విజయనగరం జిల్లా నుండి వచ్చాను. నేను నేను భరతనాట్యంలో శిక్షణ ఇస్తుంటాను పిల్లలకి. సుమారు ఇరవై మంది పిల్లల్ని నేను తీసుకొచ్చాను ఈరోజు. అలాగే ప్రతి ఏటా కూడా కేఎన్ రాజా గారు దీనికి నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాల్ని. ఆయన చాలా సహృదయంతో మమ్మల్ని అందరినీ కూడా ఆదరిస్తుంటారు. ప్రతి ఏడాది కూడా మమ్మల్ని పిలుస్తుంటారు. అయ్యా సార్, మీరు ఇలా ప్రోగ్రాం ఉంది, మా ప్రోగ్రాంలో మీరు పార్టిసిపేట్ చేయాలంటే మేమందరం కూడా సంతోషంగా పిల్లల్ని తీసుకుని వచ్చి మేమందరం కూడా ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉంటామండి. అదే ఇలా ఇటువంటి మహా మహతి ఆడిటోరియంలో చేయడం అంటే చాలా అదృష్టంతో కూడుకున్నటువంటిది. ఎందుకంటే మహతి ఆడిటోరియం చాలా గొప్పవాళ్ళు, గొప్ప గొప్ప కళాకారులు, బాలమురళి కృష్ణ లాంటి మహా కళాకారులందరూ కూడా ఇక్కడ ప్రదర్శన చేశారు. అటువంటి ప్రదర్శన చేసే ప్రదర్శ ప్రదర్శనశాలలో ఇటువంటి చిన్నారులతో చేయించడం చాలా మహద్భాగ్యంగా భావిస్తూ మేము చాలా ఆనందం పొందుతున్నాం. అలాగే మా గురువులు, అలాగే మా పేరెంట్స్, పిల్లలు చాలా ఉత్సాహం కార్యక్రమంలో భాగంగా పార్టిసిపేట్ చేస్తూ చాలా ఆనందాన్ని పొందుతున్నారండి. ఇది
మీరు శిక్షణ భరతనాట్యము నాట్యంలో మాత్రమేనా, గాత్ర సంగీతంలో కూడా ఇస్తారా? ఏ విధమైన పిల్లలకు ముందుగా ఈ నాట్యం నేర్చుకోవాలంటే వారు వీరికి తగుతారా తగరా, ఏ విధంగా శిక్షణనిస్తే వాళ్ళలో ఉన్నటువంటి ప్రజ్ఞా పాఠవాలు బయట వస్తాయి అనేది ఏ విధంగా గుర్తిస్తారు మొదట మొట్టమొదట మీరు నేర్పించేటప్పుడు?
అంటే ఇది ఈ కార్య అంటే డాన్స్ నేర్చుకునేటప్పుడు పిల్లలందరికీ కూడా మేము ఫండమెంటల్స్ మేము చెప్తామండి. ఆ ఫండమెంటల్స్లో కొంతమంది క్యాచ్ చేయొచ్చు, కొంతమంది క్యాచ్ చేయలేకపోవచ్చు. కానీ క్యాచ్ చేయలేరని చెప్పి వాళ్ళు పక్కన పెట్టడం ఉండదు. అందరికీ కూడా సమన్యాయంతో అందరికీ చెప్తాను. విద్య ఆర్ట్ అనేది అందరికీ సమంగా పంచుతాం. అది అందులో కొంతమంది రాణిస్తారు, కొంతమంది ఏంటంటే వాళ్ళు వాళ్ళకున్న టాలెంట్తో వాళ్ళు ప్రదర్శన ఇవ్వగలరు. అందరూ ఒకేలా ఉంటారు కదా చేత అది వాళ్ళు బాగా పైకి వచ్చేవాళ్ళు అంటే బాగా వాళ్ళకి వచ్చేవాళ్ళకి రానివ్వాలి, వాళ్ళని ఏంటంటే ఎదగనివ్వాలి. ఎదుగుతున్న వాళ్ళు ఇంకా వాళ్ళకి పుషింగ్ ఇస్తే వాళ్ళు ఇంకా పైకి రాగలరని ప్రయత్నం చేస్తారనమాట. అది అది
మీ తరపు నుంచి మీరు మొత్తం ఎంతమంది పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చారు? మీరు ఇప్పుడు ఈ పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల అంగీకారం కూడా అవసరం ఉంటుంది కదా, తల్లిదండ్రుల నుంచి మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంది?
చాలా చాలా సపోర్ట్ ఉందండి. ఎక్కడికి వెళ్ళా ఈ మధ్య రీసెంట్ ఈ కాలం ఈ మధ్యకాలంలో అయోధ్య కాశీలో కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చామండి. ఈ ప్రోగ్రామ్స్లో ఆ తల్లిదండ్రులు చాలా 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 ఆనందం పొందారు. వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ, మా గురువుల్ని ఎంకరేజ్ చేస్తూ, మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ చాలా చాలా ప్రోగ్రామ్స్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నామండి. వారి సహకారం లేనిదే ఈనాడు ఏది కూడా మాకు మేము చేయలేమండి. కార్యక్రమం పిల్లలతో తల్లిదండ్రుల ఆదరణ అనేది చాలా ఇంపార్టెంట్. అది వారిని మాకు సంపూర్ణంగా అందుందని మేము భావిస్తున్నామండి.
ఇక్కడ కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వారిని పలకరించి వారు ఏ విధమైనటువంటి ప్రదర్శనలు ఇస్తున్నారు, ఇక్కడికి ఎన్ని రోజుల నుంచి వచ్చారు, గురువుల యొక్క శిక్షణ వారికి ఏ విధంగా ఉంది, వారిని కూడా పలకరించి కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నీ పేరు ఏం పేరు నాన్న, ఎక్కడి నుంచి వచ్చావు,
విజయనగరం నేను వచ్చా. నా పేరు రోహిత.
ఎన్నో క్లాస్ చదువుతున్నావు, ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నావు భరతనాట్యము, కూచిపూడి ఇలాంటివి ఏమైనా నేర్చుకుంటున్నావా?
సిక్స్త్.
కేవలం ఈ రాయలసీమ రంగస్థల్లో పార్టిసిపేట్ చేసేదానికి మాత్రమే ఒక పర్టికులర్గా ఏదన్నా ఒక డ్యాన్స్ నేర్చుకుని వచ్చావా?
ఫైవ్ ఇయర్స్ నుండి భరతనాట్యమే.
మీ గురువు గారి పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారి దగ్గర నువ్వు నేర్చుకుంటున్నావు. దాదాపు ఐదు సంవత్సరాలుగా ఈ భరతనాట్యం మీద నేర్చుకుంటూ ఉన్నావు. మరో అమ్మాయిని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చాలా చిన్న చిన్న పిల్లలందరూ కూడా ఉన్నారు. వారిని పలకరించి వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో కూడా తెలుసుకుందాం. నాట్యంతో పాటు వాళ్ళు మాట్లాడే విధానం, ఇక్కడ తిరుపతి మహతి ఆడిటోరియంలో వాళ్ళు ప్రదర్శనలు ఇచ్చేటప్పుడు వారికి ఉండేటటువంటి ఆ ఒక ఉత్సాహం కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నీ పేరు ఏం పేరు నాన్న?
నా పేరు రాఘవి ప్రియ. నేను నేను త్రీ ఇయర్స్ నుంచి భరతనాట్యం నేర్చుకుంటున్నాను.
ఇప్పటికే ఎన్ని నేర్చుకున్నావు భరతనాట్యంలో? ఎన్ని పాటలకు నువ్వు డ్యాన్స్ చేయగలుగుతావు?
టెన్.
టెన్ చేయగలుగుతావు. మరో పాప కూడా ఉన్నారు, వారిని పలకరిద్దాము. నీ పేరు ఏం పేరు నాన్న, ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు జ్ఞానేశ్వరి, విజయనగరం నుంచి వచ్చాము మేము.
ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను ఇప్పుడు. నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను భరతనాట్యం. నేను టెన్ సాంగ్స్ వరకు చేయగలను భరతనాట్యం.
మరో చిన్న పాప కూడా ఇక్కడ ఉంది. ఆ పాపను పలకరించి ముద్దు ముద్దు మాటలు విందాం. నీ పేరు ఏం పేరు?
యశ్విక. యశ్విక.
యశ్విక, ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Third class.
ఏ ఊరు నుంచి వచ్చావు?
విజయనగరం.
మీ పేరెంట్స్ పేరు చెప్పుమా.
రేవతి సూర్యనారాయణ బాబు.
నువ్వు డ్యాన్సు ఎవరి దగ్గర నేర్చుకుంటున్నావు? మీ గురువు గారి పేరు చెప్తావా?
సత్యనారాయణ గురుగారు.
సత్యనారాయణ గురువు గారు నీకు భరతనాట్యం బాగా నేర్పిస్తున్నారా? ఎన్ని పాటలకు డ్యాన్స్ చేస్తావు నువ్వు?
టెన్.
నువ్వు కూడా టెన్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తావా? ఇక్కడ తిరుపతికి వచ్చావు కదా విజయనగరం నుంచి, ఎలాగుంది నీకు ఇక్కడ? టిఫిన్ చేసావా? ఎప్పుడు వచ్చావు నువ్వు? టూ డేస్ అయిందా వచ్చి? రైట్. ఇక్కడ మరో చిన్న పాప కూడా ఉంది, ఆ పాపను కూడా పలకరించి ఎండ్ చేద్దాం. నీ పేరేం పేరు?
భవిష్య.
భవిష్య, ఏ ఊరు నుంచి వచ్చావు? విజయనగరమేనా?
ఎస్.
ఎన్ని పాటలకు డ్యాన్స్ చేస్తావు నువ్వు?
సెవెన్.
సెవెన్ సాంగ్స్కి డ్యాన్స్ చేస్తావు. ఎంతకాలంగా నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
వన్.
వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావు. చూసారుగా, ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది గురువులు వాళ్ళు శిక్షణనిచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులను ఇక్కడికి తీసుకొచ్చారు. రాయలసీమ రంగస్థలి వారిచే శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ అనేటటువంటి వేదికపై ఇవాళ టీటీడీ సౌజన్యంతో మహతీ కళాక్షేత్రం వేదికగా సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు మూడు రోజుల పాటు ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కళాకారులతో ఇవాళ తిరుపతి నగరం కూడా అనేక మంది ఇక్కడికి వచ్చి కార్యక్రమాలను వీక్షిస్తున్నారు. భరతనాట్యం, కూచిపూడి వీటితో పాటు కొన్ని పౌరాణిక నాటకాలు, అలాగే నాటకాలు కూడా ఇక్కడ అనేక మంది వచ్చి ప్రదర్శన చేస్తున్నారు. మన వెనకాల ఇక్కడ చూసాము, ఇప్పుడే ఈ పౌరాణిక ప్రదర్శనల్లో భాగంగా కొన్ని నాటకాలు కూడా ఇక్కడ తిరుపతి మహతి కళాక్షేత్రంలో రాయలసీమ రంగస్థలి వారు నిర్వహించేటటువంటి కార్యక్రమంలో భాగంగా కొంతమంది పాల్గొన్నారు. ఈ కొంతమంది పిల్లలు వాళ్ళు ఉన్నటువంటి ఇక్కడ వేషధారణలు కూడా మనం గమనించవచ్చు. శివుడి వేషం వేసుకున్నారు, కొంతమంది డమరుకాలు చేతబట్టుకొని దానికి తగినట్లుగా వాళ్ళు వస్త్రధారణ ధరించి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించిన విధానం ఇప్పుడే మనం చూసాము. వారిని కూడా పలకరించి వారు ఎక్కడి నుంచి వచ్చారు, విశేషాలు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా వీళ్ళని తయారు చేసి శిక్షణనిచ్చి పిలుచుకొని వచ్చినటువంటి వాళ్ళ గురువు గారు ఉన్నారు, వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ వివరాలు తెలియజేయండి.
నమస్కారం సార్. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జిల్లా నుంచి వచ్చానండి. నా పేరు అభిరామ్, డాన్స్ మాస్టర్. భీమవరం నుంచి I two అనే డాన్స్ గ్రూప్కి డాన్స్ మాస్టర్ అండ్ కొరియోగ్రాఫర్ నేను. ఈరోజు తిరుపతిలో జరుగుతున్న జాతీయ స్థాయి డాన్స్ కాంపిటీషన్కి మా పిల్లల్ని తీసుకురావడం జరిగింది. ఈ భాగంలో బుడబుక్కలు అనే కొత్త ఒక డాన్స్ నృత్యాన్ని ఈరోజు ఈ కళావేదికకి పరిచయం చేశాను నేను. నా పిల్లలందరూ ఇప్పుడే ప్రదర్శన చేశారు, చాలా అద్భుతంగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని అభినందించారు.
ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి అలాగే మీడియా బృందానికి నేను పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటున్నాను.
పూర్వకాలంలో బుడబుక్కల వాళ్ళు అని చెప్పి వీధుల వెంట తిరిగేవారు. ఆ నేపథ్యంలో దీన్ని మీరు చేశారా? ఈ బుడబుక్కలు అనేటటువంటి నాటకము ఎవరు రచించినారు? దాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు?
అంటే నేను పూర్వం శివుడు భక్తుల్ని గురవాయిలు అని పిలిచేవారు. గురవాయిలు అంటే ఈక్వల్ టు బుడబుక్కల వల్ల ఉండేవారు అన్నమాట. రోజు ఇంటికి వచ్చే బుడబుక్కల వాళ్ళని ఎందుకు మన వాళ్ళ పూర్వీకులు గౌరవిస్తున్నారు ఏంటని ఆలోచించిన క్రమంలో నాకు ఎందుకు దీన్ని జానపద నృత్యంగా చేయకూడదు అని ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తర్వాత నేను సినిమా వెస్టర్న్ డాన్సర్ అన్న సినిమా ఫీల్డ్కి ఎగ్జిక్యూటివ్ నెంబర్ మా ఫిలిం ఇండస్ట్రీకి నాకు ఎందుకు ఫోక్ డాన్సర్స్కి నేను పోటీకి వెళ్ళకూడదు, ఎందుకు ఒక కొత్త సాంగ్ని తీసి నేను పోటీ చేయకూడదని ఆలోచించి బుడబుక్కలు అనే థీమ్ తీసుకొని నేను ఈరోజు ఫోక్ డాన్స్ మాస్టర్లో పోటీగా రావడం జరిగింది.
బుడబుక్కలు అనే థీమే తీసుకోవాలనేసి మీకు అనిపించినప్పుడు దానికి పిల్లలు నేర్చుకోవాలంటే కొంతమంది సంగీతం నేర్చుకుంటారు, వెస్టర్న్ నేర్చుకుంటారు. ఇప్పుడున్నటువంటి కల్చర్లో ఈ బుడబుక్కలు నేర్పిస్తాను నేర్చుకోండి అని అంటే పిల్లల దగ్గర నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
ఏంటంటే గురువుగా నేనంటే చాలా ఇష్టం నా విద్యార్థులకు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేనంటే చాలా ఇష్టం. నేను ఏం చేసినా మంచి చేస్తానని ఆ తల్లిదండ్రులకి ఆ పిల్లలకి కూడా ఒక అభిప్రాయం వచ్చేసింది. అందుకే నేను ఏం చేస్తానన్నా కూడా రెడీ రెడీగా ఉండరు. నేను ఏం నేర్పినా వాళ్ళకి అది వాస్తవం. మా గురువుగారు ఏది చెప్తే అది మంచిగా చేస్తారు నాకన్నా అభిప్రాయం ఉంది. అతి చిన్న వయసులో ఇప్పుడు రెండు నేషనల్ అవార్డు కొట్టారు, ఇది మూడో నేషనల్కి వస్తున్నారు, ఇక్కడ కూడా అవార్డు కొడతానని అనుకుంటున్నాను. పిల్లలు నేను ఏం చెప్పినా దానికి ఓకే, అలా ఆలోచించాను, నేను ఏం చేసినా చేస్తారు సార్. అందువల్ల నాకు ఈ అవకాశం వచ్చింది, చేయగల ధైర్యం వచ్చింది నాకు పిల్లల వల్ల.
ప్రత్యేకించి రాయలసీమ రంగస్థలికి ఒక ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉంది. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వైభవంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. రాయలసీమ రంగస్థలి వారి కార్యక్రమాల్లో పాల్గొనడం ఒకవైపు, మరోవైపు తిరుపతి తిరుమల లాంటి ఒక పుణ్య ప్రదేశంలో ఒక అందులోనూ మహతీ కళాక్షేత్రం లాంటి ఒక వేదికపై ఏదో ఒక ప్రదర్శననివ్వడం ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు. తిరుపతిలో ఇది మీరు ప్రదర్శననివ్వడం ఇదే మొదటిసారా? ఈ రాయలసీమ రంగస్థలి కార్యక్రమాల్లో ఎన్నిసార్లుగా మీరు పాల్గొంటున్నారు? ఎన్ని రోజుల పాటు ఇక్కడ ఉంటున్నారు? ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి? రాయలసీమ రంగస్థలి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని మీకు ఏ విధంగా తెలుసు?
అంటే లాస్ట్ ఇయర్ తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో నేషనల్ కాంపిటీషన్కి అటెండ్ అయ్యాను. అక్కడ టూ ఇయర్స్ నేషనల్ అవార్డు కొట్టడం వల్ల అక్కడి నుంచి బుద్దాల రామారావు గారు అనే ఒక గొప్ప వ్యక్తి ఈ రాయలసీమలో ఇలా డాన్స్ కాంపిటీషన్ జరుగుతుంది మహతి ఆడిటోరియం అనగానే నేను పది ఆరుగురు పిల్లల్ని పన్నెండు మంది అసిస్టెంట్ డైరెక్టర్ని తీసుకొని వచ్చాను. ఆరుగురు స్టూడెంట్స్ అయినా పన్నెండు మంది అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేశారు. అదే ఎందుకు ఈ మహతి ఆడిటోరియంకి వచ్చానంటే ఆల్రెడీ మహతి ఆడిటోరియంలో నంది నాటకోత్సవంలో పాల్గొన్నాను. భీమవరం నుంచి వెస్ట్ బెరీ ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొచ్చాను. అప్పుడు బెస్ట్ లైటింగ్ బెస్ట్ నంది తీసుకున్నాను, నంది అవార్డు తీసుకున్నాను. ఈ మహతి ఆడిటోరియంకి నాకు అనుభవ సంబంధాలు ఉన్నాయి చాలా సంవత్సరాల నుంచి. ఈ వేదిక మీద చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే దీని మీద నంది ఫస్ట్ నంది ఇక్కడే తీసుకున్నాను ఇదే వేదిక మీద. అలాగే ఈ సంవత్సరం కూడా నేషనల్ అవార్డు తీసుకుంటానన్న ఆనందంగా కూడా ఉంది, దానికోసం ఇక్కడ రావడం జరిగింది.
ఇప్పుడు తీసుకుని వచ్చినటువంటి ఈ పిల్లలకు ఈ జానపద నృత్యం మీద ఎంతకాలం శిక్షణనిచ్చారు? ఎలా నేర్చుకున్నారు? గతంలో ఇది బుడబుక్కలటువంటి అంశము ఇంకెక్కడైనా ప్రదర్శన చేశారా? ఏ విధంగా?
లాస్ట్ ఇయర్ నేషనల్స్కి ఒక ఫైవ్ డేస్ ప్రాక్టీస్ ఇచ్చాను. ఫైవ్ డేస్లోనే ప్రాక్టీస్ చేసి నేషనల్ అవార్డు కొట్టారు. మళ్ళీ తర్వాత ఇది ఇలా నేషనల్ ఉందనగానే ఒక ఫైవ్ డేస్ నుంచి మళ్ళీ ప్రాక్టీస్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ ఆల్రెడీ తర్ఫీదు అయ్యారు కాబట్టి కాన్ఫిడెన్స్ ఉంది పిల్లలకి. అందుకే అందుకే సబ్ జూనియర్ కేటగిరీలో ఉన్న పిల్లల్ని ఒక అమ్మాయి కొంచెం ఎదుగుందని జూనియర్ కేటగిరీకి తీసుకొచ్చాను. వాళ్ళు కొంచెం పర్వాలేదు, పిల్లలు అయితే బాగా కష్టపడ్డారు sir.
Right, thank you very much అండి. ఇక్కడ అనేక మంది పిల్లలు కూడా పౌరాణిక నాటకాలు, జానపద ప్రదర్శనలు ఇలాంటివి అనేక రకాల కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ తిరుపతిలో మహతీ కళాక్షేత్రంలో ప్రదర్శననివ్వడమే వారికి చాలా మహాభాగ్యంగా భావిస్తున్నారు. టీటీడీ వారి సౌజన్యంతో రాయలసీమ రంగస్థలి వారు నిర్వహించేటటువంటి ఈ మూడు రోజుల కార్యక్రమంలో సంగీత, సాంస్కృతిక, పౌరాణిక, నాటక కార్యక్రమాలతో పాటు అనేక రకాలైనటువంటి ఇక్కడ సంగీత సాహిత్య సభలు కూడా నిర్వహిస్తున్నారు. ఇది వరల్డ్ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.